ఈరోజు వాగ్దాన సందేశం నిర్గమకాండం 20 అధ్యాయం 24 వచనం, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించను గాక. ప్రార్థన. ప్రభు ఈ వాక్యంను దీవించి ఆశీర్వదించి మాతో మాట్లాడి మీ స్వరం వినిపించి వినగల చెవులు గ్రహింపగల హృదయం దాయిచింది. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ఏమిటంటే, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ప్రభువుకు స్తోత్రం. ఇశ్రాయేలు బలిపీఠమును కట్టి దానిపైన బలులను అర్పించినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించదనని తెలియజేస్తూ ఈ మాట సెలవిచ్చును. ఏమని? నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించను. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఏం చేయాలి? మొదటిగా నీవు ప్రార్థన అనే బలిపీఠం కట్టుకోవాలి. ప్రభువుకు స్తోత్రం. ఆదికాండం 12 అధ్యాయం 8వ వచనం. రెండోదిగా విశ్వాసం అనే బలిపీఠం కట్టుకోవాలి. మొదటి రాజులు 18 అధ్యాయం 32, 33 వచనం. మూడోదిగా మారు మనసు అనే బలిపీఠం కట్టుకోవాలి. దినవృత్తాంతం 2వ గ్రంథం 33వ అధ్యాయం 12 నుండి 16 వచనాలు. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు ఆశీర్వాదకరంగా జీవించి దేవుని చేత ఆశీర్వదించబడ్డారు. నేడు నీవు కూడా అటువంటి ఆధ్యాత్మికమైన జీవితం జీవించము. తద్వారా దేవుడు నిన్ను ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములతో ఆశీర్వదిస్తాడు. అనేక మంది నీ ద్వారా ఆశీర్వదించబడులాగానే నిన్ను నిలబెడతాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యంను దీవించండి. వినిన బిడ్డలు, సబ్స్క్రైబ్ చేసిన బిడ్డలు ఆశ్రయించండి. యేసునామములో బాబా బాబా బా గ్లోరీ, హల్లెలూయా, గ్లోరీ. విడుదల స్వస్థత దయచేయమని ప్రార్థిస్తూ యేసు అతి పరిశుద్ధంలో అడిగి పొందుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. 50 రోజుల ఉపవాస ప్రార్థన ఈ నెల 17వ తారీఖు రండి, ఉదయం 10 గంటలకు. దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించను గాక. ఆమేన్. Praise the Lord.